హెడ్ లైట్ పోయి చక్క డీజిల్ ట్యాంక్ అయితే ఒత్తుకుంది, ఈ సొట్ట పడిపోయింది, పెయింటింగ్ పెయింటింగ్ మొత్తం లేచిపోయింది. అనేది చిన్న చిన్న డ్యామేజ్లు. ఫస్ట్ బండిగా రాందే మనం బాగా చూడాలి. మా బండికి ఏమైనా అయిందనుకో చెప్పాలి ఎమ్మట, ఎందుకంటే
నాకు అంత ఓపిక లేకున్నా సరే ఓపిక ఉన్నప్పుడు మంచిగా ఉన్నా కాక బండి నీట్గా పెట్టుకుంటా. కానీ అంత అంతకన్నా దరిద్రం ఘోరం అయిపోయింది. అద్దాలు అయితే మరీ ఘోరం అయిపోయినాయి మామ.
చూడండి ఎలా పడుతుంది కాంక్రీట్. మిక్సింగ్ మాత్రం ఏకదాం మనం మిక్సింగ్ మనం రోడ్ వేసుకొస్తే మిక్సింగ్ పేరు పెట్టకూడదు, కానీ అప్పుడప్పుడు ఒక్కోసారి కొంచెం ఫ్యామిలీ. నమస్తే మమ్మ అందరికీ. ఒక వారం రోజుల నుంచి అసలు మన ఛానల్ వీడియోస్ అంటే ఇవేం పెట్టలేదు. ఈ ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు పెట్టలేదు అంటే జర మా అమ్మకి హెల్త్ బాగాలేక సడన్గా ఊరికే తెలియాల్సి వచ్చింది మా అమ్మ. ఇంకా అందుకని చెప్పేసి వారం రోజులు వీడియోస్ అనేది ఏం పెట్టలేదు. ఇప్పుడు ఇంటికైతే అంతా ఆల్ ఓకే, మా అమ్మ కూడా బాగుందన్నమాట. ఇప్పుడే సైట్కి అయితే వచ్చేసాను అనమాట. చూడండి ఇప్పుడు సైట్లోకి వచ్చి వీడియో అయితే రికార్డింగ్ చేస్తున్నా. ఈ రోజు నుంచి వీడియోస్ అయితే కంటిన్యూ వస్తాయి మా అమ్మ. అందరు కొత్తగా చూస్తున్నారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి మామ. ఈరోజు మనకి ఈరోజు ఫస్ట్ డే అనమాట, ఒక వారం తర్వాత మన బండి కాడ ఈరోజు ఎట్లా ఉంటుంది కత్త ఈడ కాపురం అనేది చూపిస్తాను అనమాట. మా పాసర్లో కూడా వర్క్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది మామ. చూడండి ఈ డ్రైన్ మొన్న ఊరికి పోయే ముందు ఒకరోజు ఆడవారి సమయం తెచ్చిపోయినా ఇది ఆడవారు మొత్తం కంప్లీట్ చేసేసిండ్రు. ఇక్కడ కూడా మొత్తం ఆల్మోస్ట్ మొత్తం వర్క్ అయిపోయింది పాసర్లో. ఇంకా అన్ని పెట్ట మీద చదువుకొని మాకు ఒకసారికి వెళ్ళిపోవాలన్నమాట. అంటే ఈ రోజు అయితే ఏం వెళ్ళిపోము, కొద్ది టైం పడుతుంది, అంటే ఒక ఐదు రోజులు టైం పడుతుంది. కొద్ది చిన్న చిన్న వర్క్లు అయితే ఉన్నాయన్నమాట, ఆడాడ కొద్ది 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 కంప్లీట్ చేసేటివి అవి మొత్తం కంప్లీట్ చేసి కొసరికి అయితే పోవాలన్నమాట. సంపులో వాటర్ చూడండి ఎలా నిండిపోతున్నావు, బయటికి కొట్టినట్ల వాటర్ నిండిపోతూనే ఉన్నాయి బాగా. సైడ్ లోపల నుంచి అంటే ఆ బ్రిడ్జ్ లెక్కలు వస్తున్నాయి, కింద నుంచి ఊరుతున్నాయి. నువ్వు కొట్టినట్లు వాటర్ బయట కొట్టినట్లు వాటర్ అన్నీ ఊరుతూనే ఉన్నాయి చూడండి. ఆ జనరేటర్ పెట్టి లోపల పైపు మోటార్ పెట్టి బయటికి కొడుతూనే ఉన్నాం కంటిన్యూగా, అయినా సరే సంపులో వాటర్ వస్తూనే ఉన్నాయి. చూడండి ఎలా నిండిపోయినావు, చాలా లోతుంది మామ సంపు మాత్రం. కట్టేటప్పుడు మాకే అనిపించలేదు కానీ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూస్తే మొత్తం ఆ లోతు చూస్తే భయం పుడుతుంది మాకైతే. ఈ వాటర్ మొత్తం బయట తీస్తే అప్పుడు కనబడుతుంది ఎంత లోతున్న సంగతి. ఈరోజు కూడా ఇప్పుడు వచ్చే రాగానే మనకు రెస్ట్ అయితే ఏం లేదు మామ, ఈరోజు వర్క్ ఉందన్నమాట. అందుకనే తొందర రెడీ అయ్యి మన బండిని కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు బండి పరిస్థితి చూపిస్తా ఎలా ఉందో. బండి పొద్దున చూసినా కొంచెం బండికి చిన్న డ్యామేజ్ అయిందనమాట. చూపిస్తాను మీకు బండికి ఏం డ్యామేజ్ అయిన సంగతి. ఇంకా తర్వాత రెడీ అయ్యి ఈరోజు ఇక్కడ కొంచెం వర్క్ ఉందన్నమాట, ఏదో ఏదో కాంక్రీట్ వేయాలంట, దానికి వేసి మళ్ళీ కొత్త సైడ్ పోవాలని చెప్పిండు మా ఓనర్ కాల్ చేస్తే. ఏం వర్క్ ఏం కథ అనేది ఈరోజు మొత్తం చూపిస్తా, వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి మామ తప్పకుండా. తెలిసి ఈరోజు నేను కాంక్రీట్ వేయాల్సింది వీటికి అనుకుంటా మామ. ఇది వచ్చేసి వెయిట్ గేజెస్ అనమాట. ఇది ఏంటి మీరు చాలా రైల్వే బ్రిడ్జ్ చూసి ఉంటారు, హెవీ బండ్లు పోకుండా పైనుంచి పోల్స్ పెడతారు కదా స్టీల్వి, వాటి కోసం అనమాట ఇది. దీనికి ఈరోజు మనం కాంక్రీట్ వేయాలనుకుంటే ఇవతల ఒకటి అవతల ఒకటి ఉంది. దీనికి నాకు తెలిసి రెండు ఒక్కొక్క దానికి రెండున్నర పడుతావు మూడు రోజులు పడుతుందో తెలియదు. ఇట్లంటే రెండు అవుతున్నాయి, అంటే ఇవతల ఒకటి అవతల ఒకటి ఉందన్నమాట. ఈరోజు నాకు తెలిసి పక్క దీనికి ఈరోజు మనం కాంక్రీట్ వేయాల్సింది, అందుకే చెప్పి రెడీగా అని చెప్పింది మా ఓనరు. తొందరగా రెడీ అయితే అవుతాము. చూడండి చెప్పినా కదా ఇవతల కూడా ఒకటి ఉందని, సేమ్ అవతల ఎలాగోనో ఇవతల కూడా ఒకటి, దీనికి దానికి రెండు. ఆ అవతల లాస్ట్ కూడా ఉంటాయి, మళ్ళీ రెండు దిక్కులు వేయాలను మూడు దిక్కులు తెలియదు. ప్రస్తుతానికి అయితే రెడీ చేసిండ్రు, దీనికైతే వేయాల.
భలే ఉంది. ఇప్పుడైతే నా బండిని చూపిస్తారండి మా అమ్మ. నా బండి మాత్రం ఆగం ఆగం జగన్నాథం అయిపోయింది. అంటే పర్లేదు బాగానే ఉంది, కానీ కొంచెం క్లీనింగ్ అయితే మంచి చేసాడు. ఉన్న ఆపరేటర్ టెంపరీ ఆపరేటర్ అది పెట్టిపోయింది అనమాట. చూడండి ఎలా ఉందో. నిన్న బండి నడిచినట్లుంది, క్లీనింగ్ అయితే ఏం చేసాడు. కానీ నా బండికి పొద్దు పొద్దున్న చూడండి ఒకటి చూసిన, పొద్దు పొద్దున్న లెవెన్ అయితే ఒకటి చూసిన నా బండికి అయితే. చూడండి హెడ్ లైట్ బెండ్ అయిపోయింది. హెడ్ లైట్ ఒకటే కాదు, హెడ్ లైట్ పోయి చక్క డీజిల్ ట్యాంక్ ఎత్తుకే ఒత్తుకుంది, ఈ సొట్ట పడిపోయింది, పెయింటింగ్ అయి పెయింటింగ్ మొత్తం లేచిపోయింది. పొద్దు పొద్దు లెవెన్ చూసిన, అమ్మ ఎట్లా అయిందిరా బాబు అనుకున్నాను నేను. ఏమైంది అనుకొని ఆపరేటర్కి కాల్ చేసిన నేను. ఆపరేటర్ కాల్ చేసి ఏమైంది బ్రో బండి ఇట్లా చేసినావు, హెడ్ లైట్ బెండ్ అయిపోయింది, డీజిల్ ట్యాంక్ సుట్ట పడితే, లేదన్నా నేను ఉన్న వారం రోజులు బండిని మంచిగానే చూసుకున్నా, బండికి ఎంత ఏం డ్యామేజ్ చేయలేదు అంటాడు. మరి ఎట్లా పడ్డది బ్రో అది అంటే తెలియదు అని నాకు అంటాడు. ఇప్పుడు ఆయన ఏమనాలో నాకే అర్థమవుతలేదు. అంటే మన కళ్ళ చూసి మనం అడుగుతుంది, ఆయనే నేను చేసానని చెప్తుండు. అదేమో మళ్ళీ హెడ్ లైట్ బెండ్ అయిపోయింది, అది డీజిల్ ట్యాంక్ సుట్ట పడ్డది, ఎట్లా అయిపోయిందో తెలియదు. మరి ఏదైనా ఆపిన బండి అయితే రూమ్ కానీ ఆపిండు. మళ్ళీ ఆపినాక వచ్చి ఏదైనా బండి గుద్దిందా సైడ్ పోండి చూస్తే కింద బండి టైరు అచ్చులు కూడా ఏం లేవు. అది నలిచి బండే గుద్దుండాలా అంటే ajax దేనికైనా పోయి తాకించాడు అనమాట. ఎట్లయినా తెలుస్తుంది. మా ఓనర్ కాల్ చేసి అడిగితేనేమో ఏమో నాకు కూడా తెలియదు, ఆవు వచ్చినాక చూస్తా అంటాడు. ఏం మళ్ళీ ఎట్లయినా తెలియదు. మళ్ళీ అది హెడ్ లైట్ అయితే తీసి మంచిగా బెండ్ చేసుకోవచ్చు, కొంచెం పైన బోర్డు కాడ బెండ్ అయిపోయింది అనమాట, తీసి చేసుకోవచ్చు. కానీ డీజిల్ ట్యాంక్ ఇంకా సుట్ట దీనికి రాదు, ఆడికి పెయింటింగ్ అనేది కొట్టేసి సరిపోతుంది. అనేది చిన్న చిన్న డ్యామేజ్లు ఫస్ట్ బండిగా రాందే మనం బాగా చూడాలి. మా బండికి ఏమైనా అయిందనుకో చెప్పాలి ఎమ్మట, ఎందుకంటే కొన్ని ఒక రెండు మూడు రోజులు అయిన తర్వాత ఇట్లా అయిందని చెప్పి అనుకో అది మనమే చేసినాం అనుకుంటారు. అందుకే బండి కాడికి రాందరి ఫస్ట్ బండికి ఏమేమి ఉంది, మనం పోయిందేమో ఫస్ట్ చెక్ చేసుకోవాలి. చెక్ చేసినాం అనుకో అర్థమైపోతుంది. అప్పుడు ఎమ్మటే వాళ్ళకి ఫోటో పెట్టేయాలి, లేకపోతే వాళ్ళకి దగ్గర చూపించాలి బండికి డ్యామేజ్ అయింది ఈరోజు అని. మన బండి స్టార్ట్ చేయకముందు చూపించాలి. ఒక రోజు నడిపి రెండు రోజులు నడిపి తర్వాత బండికి ఇట్లా అయింది, మొన్న వచ్చిన ఆపరేటర్ వేసిపోయిండు, నేను రాకముందే ఇట్లా ఉందంటే నమ్మరు వాళ్ళు. అంటే మా ఓనర్ కాదు ఏ ఓనర్ సరే నమ్మరు అసలుకి. అని చెప్పేసి ముందే చూపించాలి. పొద్దు పొద్దున్న నోట్లో బ్రష్ చేసుకుని ఈ బండికి వచ్చిన అది నాకు దర్శనం ఇచ్చింది. ఏం చెప్పండి కాదు. కానీ హెడ్ లైట్ ఒకటి చూడండి, ఈ బోర్డులు ఇప్పేసి బెండ్ తీస్తే సెట్ అవుతుంది. ఇది కూడా మరీ ఘోరంగా బెండ్ అయిపోయింది, లోపల ఇది కూడా ఊగులాడుతుంది అమ్మ. ఇది సెట్ అవుతుంది కానీ డీజిల్ ట్యాంకే మొత్తం పేడి మొత్తం లేచిపోయింది. బాగా ఏం తగిలిందో అర్థం లేదు. సైడ్ ఎడ్జు బోల్ట్ కూడా ఇరిగిపోయింది. ఇక్కడ బోల్ట్ బోల్ట్ కూడా ఇరిగిపోయింది. నేను వారం రోజులు బండి కాలేకపోతే ఎట్లా చేసింది బండిని
ఇదే అది దడి తగులుతుంది.
దేని అంటే ఈ డ్రైవర్ తగిలించిందా? ఫోన్ చేసి ఆడితే నేను ఏం చేసిన అంటారా?
ఓకే చెప్పు, నువ్వు వీడియో తీస్తా ఏమి రే
ఏ పక్క చెప్పు, ఏ ఏం కాదు చెప్పురా, ఏ పక్క తగిలిచ్చిండు?
ఆ పక్కనే రా సంపేడు
మరి ఫోన్ చేసి ఆడితే నేను తగిలేదు బ్రో అంటారు. మరి
చూసాడు సార్గా
సార్ చూసిందా?
చూసుంటాడు.
ఆయన ఫోన్ చేసి కూడా ఏమో నాకు తెలియదు చూసి చూస్తా అంటారా? ఏంది ఇద్దరు ఇద్దరు గమ్మత్తు మాట్లాడతారు. మరి
ఇప్పుడు దాన్ని మళ్ళీ బెండి తీసుకోవాలి. డ్రైవర్ వేసినాడు అమ్మ. అమ్మ నేను పొద్దుపో ఫోన్ చేసి ఫోటో పెట్టి అడుగుతానేమో, లేదు బ్రో నేను చేసిన అంటుంది సార్. ఏమని చెప్పాలి ఇంకా. బండి మొత్తం చూడు ఎట్లా అయిపోయింది. ఇంతరా బాబు బండిగా లేకపోతే ఇదే పరిస్థితి.
ఎందుకంటే మమ్మ ఇది సంవత్సరం బండి అంటే ఎవడు నమ్మడమమ్మ, ఎందుకంటే అంత ఘోరంగా అయిపోయింది. అంటే ఏం అవ్వలేదు, వర్క్ను బట్టి బండి అంతగా ఆగమాగమైంది. చూడండి ఎట్లా ఉందో బండి మొత్తం. బండి వచ్చి కరెక్ట్ సంవత్సరం రెండు సంవత్సరం దగ్గరికి వస్తుంది, బండి తప్పింది. మన బండి ఇంకా వర్క్ హెవీగా ఉన్నప్పుడు బండి కూడా ఇట్లా అవుతుంది లేదు, దానిలో తప్పేం లేదు. కానీ చూసిన అందరూ ఈ సంవత్సరం బండి అంటే ఎవరు, సంవత్సరం బండి అంటే ఎవరు నమ్మను కూడా నమ్మడు. వర్క్ ఉన్నందుకు బండి ఇట్లా అయిపోయింది. అది కాకుండా ప్లస్ నేనే వర్క్ చేసుకొని నేనే బండి మెయింటైన్ చేసుకుంటే ఒకరితో ఏడ చెప్పము, టైం ఉన్నప్పుడు చేసుకుంటాం, టైం లేనప్పుడు చేసుకోము. ఒకరిని హెల్పర్ ఉంటే తోడు ఉంటుంది కొంచెం, అంటే ఈజీగా ఉంటుంది. మనం బండి నడిపినా వాడు హెల్పర్ ఉంటే బండి మొత్తం నీట్గా మెయింటైన్ చేసుకుంటాడు. హెల్పర్ లేడు ఎవరు లేడు, రెండు నేనే చేసుకోవాలంటే ఒకరితో ఏడ చెప్పండి. అందుకే బండి పరిస్థితి అయింది. ఆడికైనా ఎంత నా వల్ల అయినంత మంచిగా బండి అయితే పెట్టుకుంటున్నా, అంత ఘోరంగా అయితే ఏం పెట్టుకోవట్లేదు బండిని మాత్రము. ఇట్లా ఊరికైనప్పుడు వచ్చిన ఆపరేటర్ వల్ల బండి మొత్తం ఆగమాగం జగన్నాథం అవుతుంది. ఏం చేస్తాం ఇంకేం, మనకు వర్క్ ఇంపార్టెంట్. బండి కూడా బాగుంది, బండి కండిషన్ మాత్రం బాగుంది, కానీ కొంచెం మెయింటెనెన్స్ కొంచెం అంటే మంచి లేదనమాట ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. మళ్ళీ కొంచెం వర్క్ కొంచెం ఫ్రీ అయితే తర్వాత మళ్ళీ దీన్ని క్లీన్ చేసుకొని రుద్దుకొని పెట్టారనమాట. ఏం చేస్తాం అట్లుంది.
సో ఈరోజు మన ఫస్ట్ డే డ్యూటీ స్టార్ట్ అయిపోయింది. మా బండి వాటర్ పట్టి సిమెంట్ కాడ పెట్టేసాం అనమాట. అన్న వాళ్ళు సిమెంట్ అయితే వేస్తారు. మన బండి మాత్రం ఎలా అయిపోయింది అంటే అలా అయిపోయింది. వచ్చిన ఆపరేటర్ బండి అనేది అసలు క్లీన్ చేసలేడు అనుకుంటా, మరి ఘోరంగా అయిపోయింది బండి అయితే.
చూడండి ఇక్కడ మొత్తం బానట్టు అవన్నీ చూడండి ఎలా ఉన్నావో మొత్తం గలీజ్ అయిపోయింది. నేను బండి అంటే పెట్టుకుని కానీ పర్లే మంచిగానే పెట్టుకుంటా బండిని,
కానీ వచ్చి రెండు మూడు రోజులు ఉంటారు, ఇట్లా వేసిపోతారు, ఎవరిని ఏం మనకి రాదు. ఏంటంటే ఇప్పుడు నా అవసరానికి పిలుస్తా కాబట్టి, నాకు అవసరం కాబట్టి వేరే ఆపరేటర్ పెట్టిపోతా. వస్తాడు ఓ టైం అంటే నా లెక్క కంటిన్యూ ఉన్న వాళ్ళైతే చేసుకుంటారు బండి మంచిగా. వాళ్ళు వచ్చి రెండు రోజులు పని చూసుకుంటారు వెళ్ళిపోతారు కాబట్టి బండి నీట్ నీట్ అసలు మెయింటైన్ చేసుకోరు. బండి పరిస్థితి ఇట్లా అయింది, చూడబుద్దే కావట్లేదు బండి అసలు. నాకంత ఓపిక లేకున్నా సరే ఓపిక ఉన్నప్పుడు మంచిగా ఉన్నా కాక బండి నీట్గా పెట్టుకుంటా, కానీ అంత అంతకన్నా దరిద్రం ఘోరం అయిపోయింది. అద్దాలు అయితే మరీ ఘోరం అయిపోయినాయి మామ.
సో చూడండి మామ, కాంక్రీట్ అయితే అన్లోడ్ చేస్తూ చేస్తున్నాను అనమాట. చూడండి ఇప్పుడు ఇందులో అయితే ఫుల్ నింపకూడదు, హాఫ్ లోడ్ అయితే పోయాలన్నమాట. ఫస్ట్ ఇందులో హాఫ్ లోడ్ పోసి అవతల ఇంకో దాంట్లో హాఫ్ లోడ్ పోయాలి. ఒక్కటిసారి ఫుల్ లోడ్ పోసిన అనుకో కొంచెం సెంటరింగ్ అనేది జరుగుతుంది అనమాట, వెయిట్ ఎక్కువ అయ్యి. అందుకని చెప్పేసి హాఫ్ హాఫ్ లోడ్ అయితే పోయాలి. చూడండి ఎలా పడుతుంది కాంక్రీట్. మిక్సింగ్ మాత్రం ఎగ్దాం మనం మిక్సింగ్ మనం లోడ్ వేసుకొస్తే మిక్సింగ్ పేరు పెట్టకూడదు, కానీ అప్పుడప్పుడు ఒక్కోసారి కొంచెం గ్యాంబ్లింగ్ అవుతుంది, కానీ మిక్సింగ్ మాత్రం ఎగ్దాం ఉంటుంది. చూడండి అన్లోడ్ అయితే అయిపోయింది. ఏ శేఖర్, మావాడు శేఖర్ గారు అన్లోడ్ చేస్తాడు హిందీ వాళ్ళు.
ఇంతకుముందు అటుపక్క హాఫ్ లోడ్ కాంక్రీట్ అన్లోడ్ చేసాం, ఇప్పుడు ఇటుపక్క హాఫ్ లోడ్ కాంక్రీట్ అన్లోడ్ చేసాం అనమాట. అంటే ఇప్పుడు ఈగో ఈ గుంత ఈ గుంతకు ఒక లోడ్ పడుతుంది, అటుపక్క ఉన్న ఆ గుంతకు ఒక లోడ్ పడుతుంది. అంటే మొత్తం రెండు లోడ్లో కంప్లీట్ అయిపోతుంది. కానీ లోడ్ లోడ్ ఒకటిసారి ఫుల్ నింపేయకూడదు, హాఫ్ హాఫ్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు దానికైతే హాఫ్ పోసినప్పుడు దీనికి మిగిలిన హాఫ్ లోడ్ దీనికైతే వచ్చేస్తున్నాము. అంతలో కొంచెం టైట్ అవుతుంది, ఇంకో నెక్స్ట్ లోడ్ తీసుకొచ్చి ఇది సగం సగం నింపేస్తే కథం సెట్ అవుతుంది అనమాట.
నో చెప్పండి, చెప్పు ఏంటి చెప్పు
ఏం చెప్పాలరా?
చెప్పు పిలిచి ఏందో.
ఎంత ఎంత
ఫుల్ లోడ్ పట్టదుగా, ముక్కలు
ముక్కాలు వేద్దామా? ఎక్కువ అయిద్దా?
సరిపోతుంది ముక్కలు లోడు.
అవతల రోడ్లు.
లోడ్లు పడతా అనుకున్నాం కానీ రెండు లోడ్లు పట్టట్లేదు. ఇది ఆల్రెడీ ప్లేస్ నిండిపోయింది. ఇంకోటి హాఫ్ లోడ్ వేస్తే ఓ ముప్పై లోడ్ సెట్ అవుతుంది అనుకుంటా. అయితే ఏం పట్టదు మామ, ఇంకో లోడ్ అయితే ముప్పై లోడ్ అయితే సెట్ అయిపోతుంది. దీనికి హాఫ్ లోడు, ఇది ఆల్రెడీ ప్లేస్ నిండిపోయింది, దీనికి హాఫ్ లోడ్ కూడా పట్టదు. దీనికి కొద్దిగా ఒక నాలుగైదు బకెట్లు పడుతుంది అంతే, ఎక్కువ ఏం పట్టదు. సో మనం లోడ్ అయితే వేసుకొచ్చేసాం అనమాట. చూడండి ఆ బాక్స్ అయితే ఫుల్గా నింపేస్తున్నాం. ఇంకెంత పడుతుందో చూడాలి. దీనికి దానికి నింపేస్తే డ్యూటీ కంప్లీట్ అయ్యేది. రెండు గంటలు మన డ్యూటీ కంప్లీట్ అయ్యింది, తర్వాత ఏం లేదు. ఇంకా బాక్స్ అయితే నింపేస్తున్నాం చూడండి. కాంక్రీట్ పోతా ఉన్నాం. ఇక్కడ ఉన్నది మా ఓనర్ చూస్తూ ఉన్నాడు ఎట్లా వేస్తాం సంగతి అనేది. కాంక్రీట్ అయితే వేసిన వైబ్రేటర్ అయితే పెడుతున్నారు మామ. వైబ్రేటర్ పెడితే ప్యాచెస్ రావన్నమాట, అంటే కంక కంక కనిపించదు బయటికి తీసినప్పుడు, మంచిగా స్మూత్గా లెవెల్గా ఉంటుంది. అందుకని చెప్పేసి వైబ్రేటర్ అయితే పెడుతున్నాము. చూడండి మిక్సింగ్ మాత్రం ఎగ్జామ్ వచ్చింది ఏమన్నా కానీ సూపర్ వచ్చింది. సో వైబ్రేటర్ ఎంత స్మూత్ అయిపోతుంది. ఆ సెంటర్ కంచి పోటుకి అంటే ప్యాచెస్ అని రావు కంకంగా ఉండేది. ఉత్తర బాక్స్ అయితే అయిపోయింది మమ్మీ. ఇప్పుడు ఉత్తర బాక్స్కి వేస్తున్నాము. లోడ్ సరిపోతుందా సరిపోతుందా డౌట్ కొడుతుంది నాకైతే. ముప్పై లోడ్ వేసుకొచ్చిన, అంటే ఫుల్ లోడ్కి రెండు బకెట్ తగ్గించి వేసుకొచ్చిన, అంతే వేసుకున్నాము సరిపోతుంది. ఇంకా ఎక్కువ అవుతుందని చెప్పి కాంక్రీట్, కానీ నాకైతే సరిపోదు అని డౌట్ కొడుతుంది. ఏం చూడాలి మరి లోడ్ సరిపోతుందో సరిపోతుందో, కుదిరితే ఒక బకెట్ రెండు బకెట్ కలపాల్సి వస్తుంది ఏమో, లేకపోతే సరిపోవచ్చు చెప్పలేము. ఇది ఒకటి వేస్తే కంప్లీట్ అయ్యి పండు ఆరామ్సే పండుకోకూడదు మామ. బండి క్లీన్ చేయాలి, మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది బండికి, మంట పెట్ట గలీజ్ అయిపోయింది. క్లీన్ చేసుకోవాలి బండి అప్పుడు సాయంత్రం చల్లబడ్డానికి. ఒకటే ఒక బకెట్ ఎక్కువ వేసింటే సరిపోతుండే, కానీ అది తక్కువ పడ్డది. ఒక బకెట్ కాంక్రీట్ తక్కువ పడ్డది మామ. ఇప్పుడు దాన్ని వేసుకోవడానికి మళ్ళీ వచ్చాను అనమాట. ఒకటే ఒక బకెట్ వేసింటే దాని సైడ్ ఇంకా వర్కే కంప్లీట్ అయిపోతుంది, బండి పక్కన ఆపుకుని వస్తుంది. కానీ ఒక బకెట్ తక్కువ పడ్డది అనమాట. దాన్ని వేసుకుని వేసుకోవడానికి వచ్చాను అనమాట. ఇప్పుడు వేసుకోవడానికి వచ్చేస్తే ఖతం అయిపోతుంది.
ఫైనల్గా అయితే రెండు వందల కాంక్రీట్ అయితే నింపేసినాము చూడండి. వాడు వైబ్రేటర్ పెడుతుర్రు. కాంక్రీట్ అయితే మొత్తానికి అయితే నింపాడేసిన తర్వాత ఏందో వర్క్ చూడాలి. ఇంకా ఇప్పుడు ఇదైతే వర్క్ అయితే అయిపోయింది మామ. ప్రస్తుతానికి వర్క్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడు వర్క్ ఉందో లేదో కూడా నాకు తెలియదు. నెక్స్ట్ ఇంకా ప్రస్తుతానికి అయితే బండి అయితే రూమ్ ఆపిన, బాగా ఎండ కొడుతుంది ఇప్పుడైతే. వర్క్ వర్క్ ఉంటే చెయ్యాలా, లేకపోతే ఇంకా సాయంత్రం మూడు గంటలకు నాలుగు గంటలకు అట్లా కొంచెం బండి కడుక్కుంటాం. మా బండి మరి ఘోరం అయిపోయింది అనమాట.
గలీజ్ గలీజ్ అయిపోయింది. ఒక మూడు గంటల అట్లా లేచి మంచి బండి వాటర్ వాష్ చేసి మంచి నీట్ అయితే కడుక్కుంటా. ప్రస్తుతానికి అయితే చూడాలి, టైం అవుతుంది పన్నెండు అవుతుంది అనుకుంటా. ఒక అరగంట అట్లా ఆగి తిందాం. ఈరోజు సండే చికెన్ మా క్యాంప్లో కుమ్ముడే ఉంటుంది, ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా చికెన్ హౌస్ కన్నబిడ్డలు ఎంతైనా తెలంగాణ కదా.
మధ్యాహ్నం వర్క్ అయిపోయాక మంచిగా తినేసి ఆరామ్సే పడుకున్నా మామ. పడుకొని మూడు గంటలకి లేచి మూడు గంటలకి లేచిన, ఒక మళ్ళీ ఒక అరగంట అట్లా ఫోన్ ఏమో గెలికిన తర్వాత మా ఓనర్ కాల్ చేసి బండి పెట్టేసే విష్ణు అంటే పొద్దున మనం వేసినాం కదా సేమ్ అట్లాంటివి రెండు బాక్సులు మన అవతల వేరే అయితే రెడీ చేసిన అనమాట. ఇప్పుడు దానికైతే కాంక్రీట్ వేయాలి, దానికి కూడా ఇంకా ఇంచుమించు రెండు రోజులు పడితే పడతాయి. అందుకని చెప్పేసి బండి వాటర్ పట్టి ఇప్పుడు సిమెంట్ కూడా పెట్టిన చూడండి, అవి అన్న వాళ్ళు సిమెంట్ కూడా వేస్తారు, సిమెంట్ కూడా పెట్టాను అనమాట ఇక్కడ.
చూడండి మామ, ఈ ఈ బాక్స్ అయితే కాంక్రీట్ అన్లోడ్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ అవతల ఒక బాక్స్ కాంక్రీట్ అయితే పోసేసిన హాఫ్, ఇప్పుడు దీనికి హాఫ్ పోయాలి. ఇప్పుడు హాఫ్ నింపి తర్వాత ఇంకో నెక్స్ట్ లోడ్ దీనికి హాఫ్, మనం దానికి హాఫ్ నింపేస్తే ఫుల్ అయిపోతుంది అనమాట. ఇది కెమికల్ లేదు, జర మిక్సింగ్ మంచిగా రాలేదు మామ. తిప్పని మిక్సింగ్ కానీ చాలా టైం పట్టింది. కెమికల్ ఉంటే తొందర అయిపోతున్న మిక్సింగ్ అన్లోడ్ చేసేస్తుంటే, కెమికల్ అనేది మిక్సింగ్ అసలు కాలేదు. మ్యాక్సిమం పది నిమిషాలు తిప్పి తిప్పి వచ్చిన మిక్సింగ్ కానీ చూడండి ఆడికైనా ఇంకా సెట్ అయ్యలేదు మాల్ అనేది, ఇంకా అట్లనే పోసేస్తారు కెమికల్ అనేది. చూడండి మామ, లాస్ట్లో అన్లోడ్ చేస్తున్నా, అది అందులో చికెన్ అయితే పడిపోయింది. ఇప్పుడు సగం ఫస్ట్ అయితే సగం వచ్చినా, ఇప్పుడు మిగతా సగం వస్తున్నాను అనమాట. ఫుల్ చేసి అవతల పక్కన ఇంకోటి ఫుల్ చేయాలా ఒక ఇంకో ఇరవై నిమిషాలు. రోడ్లో కంప్లీట్ అయిపోతుందేమో అనుకున్నాం, కానీ రెండు రోజులకైతే ఏం కంప్లీట్ కాలేదు. ఇంకా మూడు బకెట్లు ఎక్స్ట్రా వేసుకొచ్చిన. మార్నింగ్ వేసిన బాక్సులు ఏమో రెండు రోజులకు బరాబర్ కంప్లీట్ అయిపోయింది, కానీ ఎందుకో తెలియక ఎక్కువ పడుతుంది కాంక్రీట్. మళ్ళీ మూడు బకెట్లు ఎక్స్ట్రా వేసుకొచ్చిన, అంటే అటు ఇటు ఇంకా రెండు నాలుగు రోజులు అనుకోండి. ఇప్పుడు సగం వేసి ఆడ ఫుల్ చేసిన వైబ్రేటర్ పెడుతారు, మళ్ళీ నేను తక్కువ తేలే, తొందర అయిపోకొడితే ఒక పని కంప్లీట్ అయిపోతుంది. టైం అయితే ఏడున్నరగా వస్తుంది. ఈ టైంకి అయితే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి బండి అయితే ఇక్కడైతే ఆపేసిన అనమాట. చూడండి ఇక్కడ రూమ్ కాడ అయితే బండి ఆపేసిన. ఇక్కడ రూమ్ కాడ కూడా ఎవ్వరు లేరు, నేను ఒక్కనే ఉన్నా. ఇక్కడ ఉన్న ఇంతకుముందు కూడా ఒక నాలుగు ఐదు మంది ఉంటున్నారు రెగ్యులరు, వాళ్ళు కూడా అందరూ వెళ్ళిపోయారు అనమాట. కొత్త సైడ్కి అయితే వెళ్ళిపోయారు అందరూ, వర్క్ ఎక్కువ లేనందుకు. ఇప్పుడు నైట్ కూడా రూమ్ నేను ఒక్కనే, కొంచెం ఒక్కనే ఉండడానికి భయం అవుతుంది, కానీ అలవాటు అయిపోయింది. ఇంతకుముందు చాలాసార్లు కూడా ఒక్కనే ఉన్నా. ఇంకా ఇప్పుడు తినేసి పడుకున్నాడు కాల్మం కడుక్కొని. ఈ వీడియో ఇంతే మమ్మ, మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే మాత్రం ఒక లైకే చేయండి మా. లైక్ చేసి చాలామంది రీచ్ అనేది అవుతుంది వీడియో. అలాగే కొత్త కొత్త చూసుకున్న వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం, ఉంటా మరి, బాయ్, టాటా, సీ you.